ఎవరు ఎలా పోతే మనకేంటి అనే ప్రస్తుత సమాజంలో చాలామంది ప్రాణాలు రక్షించాలి, నా ప్రాణం పోయినా పర్లేదు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా అలాంటి వాళ్ళని గుర్తించాలి, అలాంటి వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలి ప్రభుత్వం, అలాంటి వాళ్ళకి అండగా నిలబడాలి. ఒక ఆర్టీసీ డ్రైవర్ తాజాగా ఆయన గుండుపోటు సడన్గా విధి నిర్వహణలో ఉండగా సడన్గా గుండెపోటు వచ్చిందట. బస్సులో దాదాపు 80 మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. ఒక్కొక్కసారి గుండెపోటు వస్తే ఇంకా ఆ టైంలో ఏం జరుగుద్దో తెలియదు. అతను ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా అతని ప్రాణం పోవడంతో పాటు ఆ 80 మంది ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం తిరుపతి జిల్లా సత్యవేడు ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు డ్రైవర్ మునయ్య, కండక్టర్ సలీం వీళ్ళిద్దరూ బస్సులో విధి నిర్వహణలో ఉన్నారు. ఒక్కసారిగా బస్సు సత్యవేడు నుంచి వరదయ్యపాలెం మీదుగా సూళ్లూరుపేటకు ఆదివారం బయలుదేరింది. సూళ్లూరుపేట సమీపానికి వచ్చేసరికి మునయ్యకు సడన్గా గుండెపోటు వచ్చిందట. గుండెపోటు రావడంతో కండక్టర్ చెప్పాడు. కండక్టర్ వెంటనే ఫోన్లో సూళ్లూరుపేట ఆర్టీసీ కంట్రోలర్కి సమాచారం ఇచ్చారు. బస్సులో ఉన్న 80 మంది ప్రయాణికులు ప్రాణాలే ముఖ్యంగా భావించి మునయ్య గుండెపోటు వంటి భారీగా నొప్పి వస్తున్నా సరే ఆ గుండెపోటుని, ఆ నొప్పిని పంటి బిగువున భరిస్తూ బస్సును సూళ్లూరుపేట బస్ స్టాండ్కి తీసుకొచ్చి అక్కడ ఆపి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడంట. అప్పటికే అక్కడ సిద్ధంగా ఉన్న అంబులెన్స్లో అతన్ని సూళ్లూరుపేట ఆర్టీసీ అధికారులు సూళ్లూరుపేట ఆసుపత్రికి తరలించారు. సకాలంలో వైద్యం అందడంతో ఆయనకి ప్రాణాపాయం అయితే తప్పింది అనేది. అంటే నిజంగా డేరింగ్. చాలామంది ఇంకా అక్కడే పడిపోతారు ఒక్కొక్క సందర్భంలో. గుండెపోటు రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు, లోపల నుంచి పొడి చేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఏం చేస్తున్నాం కూడా అర్థం కాదు, బ్రెయిన్ కూడా పనిచేయదు, ఒక్కొక్కసారి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ అక్కడి నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు తీసుకెళ్లి బస్సు అక్కడ పెట్టి అప్పుడు కుప్పకూలిపోయాడంటే అతని గుండె ధైర్యాన్ని మెచ్చుకోవాలి ఖచ్చితంగా. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం అండగా ఉండాలి.